శారదా రఘునందన గోపాల రామ గోవింద రామ మా పాలి దైవమ మమ్మేల రామ మురహరి రామ ముకుంద రామ మా పాలి దైవమ మమ్మేల రామ. గోల్కొండ కిలాల వీణ గోపురాలు ఎత్తినవయ్యా, గోల్కొండ కిలాల వీణ గోపురాలు ఎత్తినవయ్యా. గోవింద రామ గోపాల రామ మా పాలి దైవమ మమ్మేల రామ. దేవకి గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి, దేవకి గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి, దేవకి గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి ఏమందా పాలు తాగి మామందా గెలిగినాడా. ఆహా మురహరి రామ ముకుంద రామ మా పాలి దైవమ మమ్మేల రామ. అలలలలలలలలలలలలలలలలల. మరి కథ సార్థ వార్త బాబుని గంగ తల్లి ముందు గంగధర సేవ గతే సరస్వతమ్మ సేవ సయ్యత్తి పడిదేవా. తొక్కడి భూదేవి తోడుండు మోక్ష ఆకాశం మోక్షమయ్యవమ్మ. శ్రీశైల వాసుండ శివలీల కంటున్న మా బాలి ఉదయమ తలపైన దయలుంచవయ్యా. రమ్యమైన రాఘవుల మాకేవో తండ్రి పచ్చ వచ్చుడు పదవులు మాకు సంగవయ్యా. ఏగిలెత్తని అవసరం ఏమరగేతు ఆవేలేముదు తాది బల మద వచ్చి బాణాలు మించి పట్టినప్పుడైనా అగో మరణకాలము నాడు తండ్రి నిన్నాదే మత్తునేమో. చెప్పబోయే ఒక కథ గోవర్ధన మహారాజు కథ మూడవ భాగము. గోవర్ధన మహారాజు కన్న పిల్లలు సుమిత్ర మహారాజు రత్నావతి రెండో భార్యను చేసుకుంటే ఆ రెండో భార్య ఆ పిల్లలను ఆగమం చేసుట. మూడో భాగం గోవర్ధన మహారాజు ఒక కథ. కథ చెప్పువారు మంచిర్యాల జిల్లా లక్షెటిపేట మండలం వెంకట్రావు గ్రామము బైరి లక్ష్మయ్య ఒక కళా కళా బృందము. మరి సహాయకులు దొడ్డి మల్లేశు, దొడ్డి శంకరు, డోలు వైద్యము ఈరు రాయమల్లు, బైరి మల్లేశు, తాళము గుంటరవి. రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ.
పురుష వేదము ఎట్ట ఉన్నదమ్మా. పూర్వకాలమందు అన్న పురుష వేదమందు అలలలలలలలలలల గోవర్ధన మహారాజు రెండో లగ్గం ఆడినాడు. ఇద్దరు పిల్లగల్ల ఏనాడు యంత్రాల మాలి మీద ఉంచనా. చిన్న భార్య గౌరీ దేవితోని ఏడేడు మేడలు ఎంత్రి గోపురాలు సంబరపడుతున్న సంతోషపడుతున్న భార్య మీద ప్రేమ కానీ పిల్లగల్ల అది కత్తలేదా. ఆమె ఏడంత్రాల మాలి మీద ఎక్కి చూడ ఎన్ని వేల ఆడపాడు అద్దాలు మేడలు ఏమో. మరి అటువంటి సుమిత్ర మరి రత్నమాత మరి ఏడుగురు దాసి వాళ్ళు పెంపు చేస్తూ ఉన్నారు. ఆమె ఇంత ఇంత పిల్లగళ్ళు నాయమ్మ పిల్లగళ్ళు పెంపు అయితే ఉంటే పిల్లగళ్ళకి ఏమంటే ఆలోచన పడ్డదా. ఒకనాటి కన్నా మా తల్లి కనిపించలేదు, మా తండ్రి కనిపించలేడు. వారి మా తల్లి ఎవరు కావచ్చు, తండ్రి ఎవరు కావచ్చు నాని దాసి వల్ల వద్ద గుడికి వచ్చిండు అమ్మ. ఓ దాసి వెడతలారా, మరి తెల్లవాళ్ళే తమకు దానం పోతాను అమ్మ, మాకన్నం పెడతాను, రాత్రి వేళ మమ్మల్ని పక్కలేసుకొని నిద్ర పుస్తాను కానీ అమ్మ అమ్మ మాకు తల్లి లేదానే అవ్వలారా, మాకు తల్లి లేదానే అవ్వలారా, ఇయ్య మా తండ్రి లేదానే తల్లులారా, మేము అమ్మనాన్న లేని పిల్లారన్నావా, అమ్మనాన్న లేని పిల్లగల్లమా, మా అమ్మ ఎటువైంది, మా నాన్న ఎటువైంది, అమ్మ మీ చేతులు పెట్టి మా తల్లిదండ్రి ఎటు బాయిరమ్మా. వాళ్ళు ఇద్దరు పిల్లగాళ్ళు ఓ దేవుడు కలకల కన్నీరు కూడా తీస్తున్నారా. అమ్మ వినరమ్మ మీ తల్లి మీరు, అమ్మ సాదుకునే ఓ తల్లులారా.
అగ చూడవయ్య గంతవాడ ఏ రాడు చూడు పిల్లగల్లా మాట్లాడే వరకల్లా మా నాన్న దగ్గరికి మమ్మల్ని తోలుకపోమ్మా, లేకపోతే మేము బతకజాలం అంటున్నారు. ఆ పిల్లగల్ల బాల కాకలేక ఇద్దరు పిల్లగల్ల ఎంబడి పెట్టుకొని ఏడుగురు దాసి వాళ్ళు కనుక కచ్చిరికాడికి తోలుక తండ్రి దేవుడా ధర్మపీఠం మీద కూర్చున్నాడు. ఏనాడు రాజ గోవర్ధన మారో దగ్గరికి పిల్లగల్ల తోలుకొచ్చి అమ్మరో మీ నాయన చూడకు అక్కడ ధర్మపీఠం మీద కూర్చున్నవాడని ఏనాడు ఏ చెప్పవరకల్లా ఇద్దరు పిల్లగల్ల గిరగిర గిరగిర ఉరిక తను దేవుడా తండ్రి కాళ్ళ మీద పడ్డారా. నాయనా నాయనా నీకే ద్రోహం చేసినవే నాయనా, నానా నానా మమ్మల్ని దూరం వస్తే నాయనా, ఓ నాయనా నాయనా కన్న తండ్రి ముఖం చూసేవరకల్లా రాజకు అర్ధనరాజు పిల్లగల్లా ముఖం చూసేవరకల్లా కుప్పునా గుండె వరిగేవో దేవుడు, కుప్పునా గుండె వరిగేవో దేవుడా. రాజు ఇద్దరు పిల్లగల్లా దగ్గర తీసే, ఇద్దరు పిల్లగల్లా దగ్గర తీసే, కొడక కొడక సుమిత్ర రాజా నా కొడుక, బిడ్డ నా బిడ్డ రత్నవతి నా బిడ్డ, బిడ్డ ఎంత మోసం ఆయరమ్మా కన్న బిడ్డ, ఎంత మోసం ఆయరమ్మా కన్న బిడ్డ. గానాడు రాజు ఇద్దరు పిల్లల దగ్గర తీసుకొని కల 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 కంట తడి పెట్టి, మరి ఎంతైనా ఎంత నా పిల్లగల్ల తోలుకొని నా రెండో భార్య అటువంటి గౌరీదేవి దగ్గరికి వెళ్ళిపోతున్నాడా. ఇద్దరు పిల్లగల్ల తోలుకొని గురుడా అయ్యరారా, నా భార్య గౌరీదేవి దగ్గరికి వెళ్ళిపోతే సాదుకుంటారే ఉంటారేమో గౌరీదేవి చేతులు పెడతా, లేకపోతే నా పిల్లగల్ల దాసుల దగ్గర పెంపు చేస్తానన్నాడా. నాకు పిల్లగల్ల తోలుకొని గౌరీదేవి మాలకు వచ్చిండు రాజు. బామా బామా గౌరీదేవుని ఏనాడు పిలిచేవరకల్లా
అలా ఏడు మేడల్లో ఉన్న అడవిల్ల శివనంది పెట్టి నా భర్త ఒంటి రచ్చవాడి వల్ల ఇద్దరు పిల్లగాళ్ళు ఎంబడి పెట్టుకుని వస్తాను. ఆ పిల్లగాళ్ళు ఎవరు కావచ్చు? ఆగో చేతులాని వాళ్ళ చెంబుతోని ఉతకాలు పట్టుకున్నది. పట్టుకున్న భర్త గడ్డ మీద వచ్చింది వాళ్ళతో నిలుపుకున్న మంగళ దూరం ఎదుర్కొన్నదమ్మా. అయ్యో నాదరావే ప్రాణ నాద ప్రాణ నాద నాదరావే ప్రాణ నాద ప్రాణ నాద ఇద్దరు పిల్లలయ్యా అయ్యో నాదా నాదా ప్రాణేశ్వర ఇద్దరు పిల్లగాళ్ళు ఎవర ఏడుక తోలు కచ్చు ఎవరికన్నా పిల్లగాళ్ళయ్యా. వాళ్ళ ఎవరి పిల్లలున్నారు, ఎవరి పిల్లలున్నారా? ఎందుకు తోలు కచ్చివా నాదా ప్రాణేశ్వర?
బామా గౌరీదేవి ఒక మాట నేను అటువంటి ఏనాడైనా కానీ నీకు నాకు కళ్యాణం జరగకముందు నాకు వేరే కళ్యాణం జరిగినమ్మా.
బామా గౌరీదేవి, ఎందుకంటే చూడు నా భార్య పేరు నీలారి కన్నా ఇద్దరు పిల్లల కన్నది. కొడుకు పేరు సుమిత్ర మహారాజు, బిడ్డ రత్నవతి దేవి. పిల్లలు చిన్న చిన్నప్పుడు నా భార్య మరణించరమ్మా. బామా నా పిల్లలను అటువంటి దూరం ఉంచి నిన్ను రెండో లగ్గం చేసుకున్న నేను. బామా చెప్పనందుకు నా తప్పులు క్షమించి నన్ను మన్నించవమ్మా. నా ఇద్దరు పిల్లలని శ్రీ చేతులు పెడుతున్న సాదుకుంటానంటేనేమో పిల్లలని చేతులు ఉంచుతా, లేకపోతే నా అత్తగారి పట్టు లోపల నా పిల్లగల్లని ఏనాడు పంపిస్తానమ్మా.
ఆడి బాల గౌరీదేవి కళ్ళ చూసింది, ఏమనుకున్నది? నాదా ఈ పిల్లగళ్ళ నన్ను చదువుకోనంటే ఎన్నడు నా భార్యకు చూస్తామా, నా పిల్లగళ్ళ మీద ప్రేమ లేదనుకుంటాడు. అయ్యయ్యో నాద ప్రాణేశ్వర కన్నది నీ పెద్ద భార్య భూమిని వేసి వెళ్ళిపోయింది. పెద్ద భార్య నీ దాని కన్నంటే నా తోడ పుట్టాక అనుకుంటా. అయ్యో అక్క పిల్లగల్ల కాదు అయ్యా, నేను కన్న పిల్లలు చదువుకుంటా ఓనాలో, నేను కన్న పిల్లలు చదువుకుంటే పెంపు చేస్తున్నాదా లోకం ఏమంటూ కన్న తల్లి పోతే పిల్ల తల్లి పెంపు చేసిన మంచి పేరు నాకు వస్తుంది. దానికి పర్వాలేదు నాదా పిల్లగల్ల చదువుకుంటాను అన్నది. ఆగో సాదుకుంటాను వరకల్లా రాదు గోవర్ధన మహారాజు ఇద్దరి పిల్లగల్ల చిండు ఎర్ర కవరి దేవి చేతులు పెట్టినాడు. పిల్లగల్ల పైన అమ్మ సాదుకుంటే నీకు పుణ్యము, సంపుకుంటే నీకే పాపం అన్నాడు. ఇద్దరు పిల్లగల్ల వేసిండు కవరి దేవి చేతులు పెట్టిండు. ఆగో రాజ్యాలలో రాజ్యవేళ వెళ్ళిపోతున్నాడు. ఆగో అమ్మవారి గౌరీదేవి కళ్ళ చూసింది. అరే లగ్గం కాకముందు నాకు పెళ్లి పేరంటే వాళ్ళకి పిల్లగాలు లేదన్నాడు. ఏమద్దాం నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఎవరికంటే వారి పిండి కన్నది భూమిని వేసి తల్లి ఏడు భూమిని వేసి వెళ్ళి బాగనా. ఇద్దరు పొల్లగళ్ళు ఉంటే ఎన్ని రోజులకు ఉన్న సంకటం. ఈ పొల్లగళ్ళు పెద్ద పెరిగినాక సుమిత్ర మారు రాళ్ళముడి కూడా రత్నాపురి పట్టణానికి రాజైతాడు. నా గర్భాన మళ్ళా ఓ కొడుకు పుట్ట ఓ బిడ్డ పుట్టగాని నీ రాజ్యం నాకుండబోదు. ఇడవండి పొల్లగల్ల ఏడు గాని కూతురు ఏలాగమ్మ బచ్చ ఏలే సెళ్ళేను ఉయ్యాల ఏలనుకున్నది. ఆగో కడుపులా విషము తెలిసిన కడుపులో విషము తెలిసింది. రాజు రాజు వేలువైనాక ఆగో పిల్లగళ్ళు ఆకలి ఆకలనంగా రెండు మంటిసి పాలు చేతికిచ్చిన మంటిసి పాలు చేతికిచ్చిన సింబాలో నాగా అన్నానేసేనా. ఈ పోరగళ్ళకు మంచి అన్నం పెడితే పొలగళ్ళు పెంపైతే రాని వంట కంచి కంచి మూడు రోజుల కింద పాసిపోయిన అన్నమైనా పిల్లగల్లాకు తల్లి పెట్టబట్టేనా.
ఏ పిల్లగల్లాకు తల్లి పెట్టాలంటే అరే ఇద్దరు పిల్లగల్ల కళ్ళ చూసిండు. ఆ పాసిపోయిన అన్నం పులిసిపోయిన అన్నం కళ్ళ చూసేవారి కల్లా జాలిగుడ్డలల్ల వారేమో నాయనా, గోబెల్ల వారే నారాయణ. ఏమిటమ్మా చిన్నమ్మ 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 గౌరీదేవి తల్లిక తల్లివమ్మ, మా నాయన నీ చేత పెట్టంగా సాదుకుంటా పెంచుకుంటా మా నాన్న ఎల్లి పోయినా గిడవంటి బాసిపోయినన్ను పులిసిపోయిన మాకు పెట్టివా. అవా నువ్వు కన్నా కొడుకులోనే అమ్మ నేను, నీ కన్నా కొడుకులోనే ఉన్నావా? అమ్మలేని పిల్లలామే మాయమ్మ. అయ్యయ్యో ఓ తల్లి, మేము అమ్మలేని పిల్లగల్ల మాకమ్మ పట్ల అమ్మ మాకు అన్నం పెడితే పుణ్యము తల్లి. ఆగో ఇద్దరు పిల్లగళ్ళు చిన్నమ్మ కాళ్ళ మీద పడుతున్నారమ్మా. కాళ్ళ మీద పడితే కాళ్ళతో తన్నుతున్నది, చేతులు పట్టుకుని చేతితోని కొడుతూ ఉన్నది. ఎవరి గంటవలో ఎవరి పెన్ను కన్నది మీ తల్లి నా గంటాన్ని పెట్టి వెళ్ళిపోయింది. ఎన్ని రోజులు దాదుకోవాలి, ఎన్ని రోజులు పెంచుకోవాలి, పోలే గండాలు ఎన్నో కానీ పెళ్లి వారి కొడుకులు అంటే నువ్వు ఒక్క మాట నాతో చెప్పలేదు. మీ తల్లి నన్ను మోసం చేసిండు, కన్నది మీ తల్లి నా గంటాన్ని పెట్టి వెళ్ళిపోయింది. ఆ పిల్లగల్ల మారి మారి దెబ్బలు కొడుతున్నది. ఆ దెబ్బలు కొట్టే తల్లి ఏమన్నది, క్షణమైతే మీ నాన్న అత్తడు, ఆగో మీ నాన్న వచ్చినాక పోరగల్లారా, ఆగో పిల్ల తల్లి అన్నం పెట్టిందని చెప్పుండ్రి, మీ నాన్నకు నేను అన్నం పెడితే ఆగో రమ్మని మీ నాన్న వెళ్తాడు, మీ నాన్న దగ్గరికి పోవద్దు, నాన్న మేము అన్నం తినమని చెప్పాలి. ఆగో పిల్లగల్ల బెదిరించింది, లోగిళ్ళ ఉంచింది. ఆగో గౌరీదేవి కల ఏడు మేడల్లో ఉన్నప్పుడే
గదే సమయం లోపల సాయంత్రం వేళ రాజగోవర్ధన మహారాజు కచ్చిరి కంచిలో ఎడవచ్చినాడే. కుమారా సుమిత్ర మహారాజా, బిడ్డ రత్నవతమ్మ, అమ్మా అన్నం తిందాము రావమ్మా. అమ్మవారు రత్నవతి గుండె జరువైతున్నది. మా బాబు తోటి మేము కూర్చొని అన్నం తింటే మా బాబు లేని టైం లోపల మా చిన్న మమ్మల్ని ఏడ దెబ్బలు కొడతారు. తింటేనేమో చిన్నమ్మ తోటి బాధ, అటువంటి తిరగపోతేనేమో అక్కడి బాధ ఉన్నది. అమ్మా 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 అని చెప్పలేక పిల్లగాళ్ళు దేవుడా నాయనా, నువ్వు లేని టైం లోపల చిన్నమ్మ మాకు కడుపు నిండా అన్నం పెట్టింది నాయనా, నువ్వు తిన్నావు బాబు మాకద్దు అని చెప్పి పిల్లగాళ్ళు చూడు తినమంటూ ఉన్నారు. గోవర్ధన మహారాజు ఏమనుకుంటాడు, అబ్బా నా భార్య గౌరీదేవి ఏమో అనుకున్నా కానీ నా పిల్లగలను ఎంతో ముద్ద చూసుకుంటుందని నాకు నమ్ముకుంటాను కా రాజుదేవుడు.
అట్లా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, వారం పది రోజులు కడుతున్నదమ్మా. పిల్లగళ్ళకు చూడు ఓ పూట తిన్నట్టు ఓ పూట ఉపాసం ఉన్నట్టు సన్నం చూడు సున్నముల పుల్లోల దగ్గరికి ఏడ్చుకొస్తున్నారు. ఒకనాటి సమయం లోపల అటువంటి రాజే వేసుడు గోవర్ధన మహారాజు కొడుకును కుడి పక్కలు వేసుకున్నాడు, బిడ్డ రెండో పక్కలు వేసుకోని అటువంటి రాజు ఏనాడు పండుకున్నప్పుడే అగో కడుపుల పేగులు కాటుగా పట్టబోతున్నాయి. కొడుకు సుమిత్ర మహారాజు బిడ్డ రక్తవత్తమ పిల్లగళ్ళకు పంట నిద్ర పడతాయి. ఇద్దరు పిల్లగాళ్ళు వేసేది గురుడా అయ్యరారా నాయనా నాయన నాయన ఏమేమి బతకలేవు నానా ఓ నాయనా. అగో పండుకున్న కన్న తల్లి లేపి నాయన చిన్నమ్మ మమ్మల్ని సకల కష్ట పెడుతుంది, మాకు అన్నం పెడతలేదు నాయనా నాయన మేము బతకజాలము నారగా ఓ నానా. నాయనా చిన్నమ్మ చేతులు మా ప్రాణం పోతుంది నాయనో ఓ నాయనా. అంత మాటల రంగ రాజ గోవర్ధన మహారాజు గుండెలకు విల్లవన్నాయి, కార్యాలు చల్లమున్నాయి. దైవమా గౌరీదేవి నా పిల్లలు అరుచుకుంటలేదా? మరి అరుచుకుంటలేదని నేను ఒక దెబ్బ కొట్టినా ఏమి జరుగును? నేను అబద్ధమాడి కళ్యాణం చేసుకున్నా కాబట్టి తప్పు నా అందరం ఉన్నది. నేను అటువంటి ఓపిక పట్టక తప్పది. కానీ ఈ పిల్లలు చూడు ఇక్కడ ఉన్నట్టయితే నా పిల్లల ప్రాణం పోతుంది. నా పిల్లల ప్రాణం పోడియా నా పిల్లలని ఏ విధమైన అటువంటి సాది పెంచి పెద్ద చేసిన వాడిని కావాలి. వీడికి దగ్గర లోపల అటువంటి ఏనాడు ఉల్లారి నగరం లోపల ఏనాడు నా అత్తమామ రాజులు ఉన్నారు. నీ దారి కంటే తల్లిదండ్రులు రాజులు ఉన్నారు, నా అత్తమామ రాజులు. అగో నా అత్తమామ దగ్గర నా పిల్లగల్ల వడగొడతానన్నాడు. అగో అర్ధరాత్రి బారాజు ఎక్కువ టైం లోపల కొడక సుమిత్ర భారత బిడ్డ రత్నవతమ్మ, ఇక్కడ మీరుంటే బతకరు కొడక, మీ అమ్మమ్మ దగ్గరికి దూరకపోతా పద. అగో అర్ధరాత్రి చూడుందా ఏ ఇద్దరు పిల్లగల్ల దోరుకొని ఆ లోగిళ్ళకెళ్ళి అగో భార్య గౌరీదేవికి చెప్పకుండా పిల్లగల్ల దోరుకొని అగో అద్దుమ్మా నా తీరువేరంగా రాజముందు దారి పట్టినాడా. అద్దుమ్మా నా తీరువేరంగా రాజముందు దారి పట్టినాడా. అటువంటి ఏనాడు కొడుకు సుమిత్ర మహారాజు బిడ్డ రత్నవతమ్మను సంకలు వేసుకొని అర్ధరాత్రి వేళ ఆడిన వెళ్ళిపోతా ఉన్నాడమ్ము. అరే నల్ల జంగాల దారి ఎల్లినాడు కొడవరి తాను దాటినాడు. కారుణ్యవంతు అడవి లోపల రాజకు వార్తలు మహారాజు రాను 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 తెల్లవారు జామైతున్నది.
తెల్లవారు జామున నాలుగైదు కొట్టడమైతాను దేవుడా. ఇద్దరు పిల్లగాళ్ళు ఏమంటున్నారు? నాయనా నాయనా మాకు నిద్ర వస్తున్నది నాయనా, ఈ నిద్ర కాగలేము నాయనా అని పిల్లగాళ్ళు ఏనాడు అలమటించుతుండగా అక్కడ అరికల్ల వెలుగుతోటి పరుబండ ఉన్నది. ఆ బండకాడికి వచ్చి రాజు ఏమంటాడు? మరి తెల్లవారు జామైతున్నది, తెల్లవారు రాక ఇక్కడ వండుకొని తెల్లారినాక దొరకపోతారని కొడుకును కుడి పక్కలు వేసుకొని బిడ్డను ఏడో పక్కలు వేసుకొని పరు బండ మీద రాజు వండుకున్నాడే. గోవర్ధన మహారాజు ఆగో పిల్లల అటువంటి ఏనాడు పండు పొంగరి ఎన్నంటుకుంటే కన్నంటుకుంటే కరకర కరకర పిల్లగాళ్ళు నిద్రపోతున్నారు. రాజుకు మాత్రం నిద్ర పడతలేదు. రాజు ఏమనుకుంటాడు? ఇంత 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 నా పిల్లలు మరి ఏనాడు చూడు పదేళ్ళ పిల్లల ఇండ్రు, నా పిల్లలు చిన్నోళ్ళు తెల్లవారినాక ఆగో మరి నన్ను వదిలిపెడతారో వదిలిపెట్టరో, నన్ను వదిలిపెట్టతో వదిలిపెట్టకపోతే నా భార్యతోటి మాట వచ్చిపోతుంది అని చెప్పి ఆ పిల్లగాళ్ళు వండుకున్నాక అని చూసే వరకల్లా ఏనాడు ఒక బూరు మొద్దున్నది. అగో రాజు ఇద్దరు పిల్లగళ్ళ నడవకెళ్ళి చేసి బూరు మొద్దు తీసి పిల్లగళ్ళ నడవ వండబెట్టి ఇద్దరు పిల్లగళ్ళ చేతులు వేసి ఆ మొద్దు మీద వేసి శంకర పరమాత్మ ఎక్కడ పోతు ఇచ్చినోడు ఈశ్వరుడు నేనే దయ అన్నాడు. ఆ భగవంతుడికి దండం పెట్టి పిల్లగళ్ళ చూసుకుంటా పులుకు పులు కన్నీరు ఎడుపుకుంటా వెనుకకు మరి రెండురా అగో తనగుండ రాజు ఏరవచ్చిండురా గోవర్ధన రాజు.
సుమిత్ర మారవ రత్నమాతమ బండ పైన పండుకొని ఉన్నరే. చెట్ల వీణ పిట్టలు పీసు పీసు అంటున్నాయి. కారు కొల్లు కుసి కడలెల్లాడుతూ రాసగురే కవరికి రాజ్యం ఎల్లారుతున్నది. అట్లా తూర్పు రేఖల వారినమ్మా ఇక పచ్చులు వలుకుతున్నాయి. పిల్లగళ్ళు లేసే వరకల్లా కన తండ్రి కనిపిత్ర ఇద్దరు నడుము పురుగు మొద్దు ఉన్నది. అయ్యయ్యో ఆడపిల్ల రత్నవాదమ్మ జాలిగుండ జల్లు ఉన్నది. గుండెలకు బెల్లు అన్న అన్న సుమిత్ర మహారాజా మనగన్న తండ్రి ఎడబాయి అన్న ఇద్దరు పురుగు మొద్దున్నది మన్నాన ఏడవాయను అన్న ఏడుకోదాము అన్నాను అన్న ఏడుకోదాము అన్నాను అన్న మన అడవిలోన ఇద్దరావేనా అన్న మన రాజమతీరు కాదు నాన్న ఇక మనము పుట్టినాక అన్న, ఇక కన్న తల్లి కాలం అయ్యేనా అన్న. ఓ అన్నయ్యా రాధరాళ్ళ బాలగాను అన్నో మళ్ళెంత బాధ రాధరా అన్న. పుట్టి ఆరు నెలల పిల్లగాడు తల్లి వేయిందాక తండ్రి పెంపు చేసిండు అన్న. ఆగో అమ్మ మిడి రోజుకు మొదటి రోజు కచ్చి మన ముద్దు నాయన మొద్దాయి పాయరా అన్నయ్యా. ఈ అక్కడ వంటి అడవిలో అన్న, ఇక చూడ చుట్టాము లేరే అన్న, ఇక పాడబలి కంపులేరు నాన్న, ఇక ఏదో పోదామే నాన్న. అలా అన్న వీడు అడిగింది అడవిల్ల దేవుడా. అన్న వీడు వరిగింది అడవిల్ల కలకల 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 కల కన్నీ తీస్తా ఉంటే ఏడకమ్మ చెల్లె ఎక్కడికన్నా వెళ్ళిపోదని చేయరా చెల్లెంటే పట్టుకుని పిల్లగా నలవాసలు వెళ్ళిపోతా ఉంటే మగవాసండ మసలి కొడుతుంది కాదు ఎండ ఉక్కు పడి కొడుతుంది దవలపున్న వెంట తనే కొడుతూ ఉన్నది. అడవిలోని ఎండల దగ్గరకు బండ్లు కాలుతున్నాయి, కింద పాదం కాలి మీద ఎండ కొడుతున్నది. అడవిలోని పోయి ఆడవిల్ల రత్నావతికి కానీ అగో తప్పి దూప పుట్టింది. అన్నయ్య అన్నయ్య సుమిత్ర మహారాజా, నా గొంతు వారి పోతున్నది తరిపిల్లి పోతుంది అన్నయ్య, నాకు తగ్గు దూపైతున్నది అన్న. ఏడుకన్నా వెళ్ళిపోయి నన్ను నీళ్ళు లేవే, ఏడుకన్నా వెళ్ళిపోయి నన్ను నీళ్ళు లేవు, నీళ్ళన్నా లేపోదే అన్న అన్నయ్య అన్న నా ప్రాణం వెళ్ళిపోవు అన్నా. అన్న నేను బ్రతకలేను, ఇక నేను ఉండలేను, బాధ కాగలేను అన్నా అన్నయ్యా. ఇక్కడికన్నా వెళ్ళిపోయి అన్నా. అన్నరో నాయన్న సుమిత్ర మహారాజా అన్నా ఏడు కన్నా వెళ్ళిపోయి సారి నీళ్ళు నా ప్రాణం దక్కుది అన్నా, లేకపోతే నా ప్రాణం వెళ్ళిపోతుంది. కలకల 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 కన్నీరు తన అన్న వీర ఒరిగింది. అయ్యయ్యో సెల్లమ్మ ఏడు గంట వెళ్ళిపోదు, వాగులు నీళ్ళు బాగులు ఇనికెళ్ళ, కుండలు నీళ్ళు కుండలు ఇనికెళ్ళ, బాయిలు నీళ్ళు బాయిలు ఇనికేయాల, ఒర్రెల్ల వంకల్ల వాగుల్ల పుల్ల కొండ గోగులు నీళ్ళు ఏడ ఉంది, నీళ్ళు నీళ్ళు చూడపోదు సెల్లడా.
చెల్లెని కడగల్ల కంచెల మర్రి కింద కూర్చుంటే పెట్టిన వాళ్ళకి పిల్లగాడు బయలుదేరిండు. ఆ పిల్లగాడు వచ్చే తోపల్లా
అడవి లోపల పిల్లగాళ్ళు ఏనాడు సుమిత్ర మహారాజు అరణ్యం లోపల రావంగా అగో పిల్లగాడు వచ్చేత వాళ్ళు అక్కడే ఉన్నది గురుడారంగా. ఆ అరణ్యం లోపల తొంభై తొమ్మిది కన్నాల పుట్ట ఉన్నది. పుట్ట మీద ఒక ఏనాడు చూడు ఎట్ట జరిగినా ఆ పుట్టకాడ ఒక ముని రాజు దుర్వాస మాముననే మునీంద్రుడు ఏమి చేసిండు, ఈ పాపి నరలోకం మీద నేనుండలేను, కళ్ళు నల్ల మందు సారాయి గంజాయి గలవాటు పడ్డ ఈ నరమానవులు అగో వరి కూడిని వరుస తప్పుతున్నది గురుడా. ఈ ధరణి మీద మోయలేని పాప భారం ఎక్కువ. పాపి లోకాన నేనుండలేను, పొందుతో వైకుంఠ ప్రాప్తం కావాలని అని చెప్పి ఆట ఒక మామిడి పిక్క తీసిండు, పుట్ట కన్నములు పెట్టిండు. ఆ పుట్ట ఎందుకంటే మామిడి పిక్క పుడమారి అటువంటి వృక్షమై పుట్టింది. ఆ వృక్షానికి మూడు పరములు పడ్డవి. ఆ మామిడి చెట్టు మొదట అటువంటి మూడు రాజు కూర్చున్నాడు. విష్ణు బ్రహ్మ శంకరుడు ముగ్గురు దేవతలు అటువంటి నా తపస్సు మెచ్చి ఇక్కడికి రావాలి, వాళ్ళ దర్శన భాగ్యం నాకు కలగాలి, నాకు పొందితో వైకుంఠ ప్రాప్తం దొరకాలి గురుడా. ముగ్గురు దేవతల పేరు మీద తపస్సు చేస్తా ఉన్నాడమ్మా రామ రామ. తపస్సు చేస్తా ఉన్నాడమ్మా రామ రామ. కడుపుల కన్నము లేదు, కంటి ఒంటికి సుఖం లేదు, ఏకా చిత్తము తోటి శివుని పేరు మీద ఓం నమో శివాయ ఓం నమో శివాయ అనుకుంటా.
అలలలలలలల పుట్ల ముడిదా తపసు ఎత్తండు పుట్టకాడు సంగతి ఇట్లా ఉండంగా ఆగో రాజా పిల్లగాడైన గోవర్ధన మహారాజు కథ మూడో భాగము సమాప్తము. కథ చెప్పిన వారు మంచిర్యాల జిల్లా లక్షెటిపేట మండలము వెంకట్రావుపేట గ్రామము బైరి లస్మయ్య ఒక కళా బృందము సహాయకు సహాయలకు సహాయకులు దొడ్డి మల్లేషు, దొడ్డి శంకరు, బైరి మల్లేషు, డోలు వాయిద్యము ఏరు రాయమల్లు, తాళము గుంట రవి. ఆరతి గురు రాజా నిత్య మంగళ ఆరతి బాబు రాజా, ఆరతి గురు రాజా నిత్య మంగళ ఆరతి బాబు రాజా. బలమైన నీది మహిమ ఎల్లా వెలియంగవేమో, బలమైన నీది మహిమ ఎల్లా వెలియంగవేమో.
సల్లనయ్య నీ కృప సల్లా మందియు తండ్రి.
ఆరతి గురురాజా నిత్యమంగళ ఆరతి ప్రభురాజా.
ఘోరమైన సంసార ఓరతీరలేక మేము
గురమైన సంసార వరదీయలేకవేమో.
కోరి నిన్ను వేడినాము ఓ కూడా కళ్యాణము.
ఆరతి గురురాజా నిత్యమంగళ ఆరతి ప్రభురాజా.
ఆరతి గురు రాజా మంగళం మంగళం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.